Friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో అండి నేను ప్రీవియస్ వీడియోలో ఒక డిజైన్, బ్లౌజ్ డిజైన్ మీతో షేర్ చేశానండి. బ్యాక్ పార్ట్ చాలా డీటెయిల్గా ఫినిషింగ్గా స్టెప్ బై స్టెప్ ఈ మోడల్ మీతో షేర్ చేశాను. కానీ ఇది బ్యాక్ నెక్ boat neck అండి. కానీ ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేసండి ఓపెన్ నెక్ ఉంటుంది. So back part boat neck పెట్టి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ నెక్ పెట్టుకుని క్రాస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి ఈ రోజు నేను ఫ్రంట్ పార్ట్ మీతో షేర్ చేస్తానండి. బోట్ నెక్ ఉన్నప్పుడు అండి మనం ఫుల్ షోల్డర్ పెట్టుకుంటాము. కానీ నెక్ ఓపెన్ అయినప్పుడు మాత్రం మనం అంత షోల్డర్ పెట్టుకుంటే అండి బ్లౌజ్ పూర్తిగా లూజ్ వస్తుందండి ఆ పార్ట్. సో దాన్ని మనం ఎలాగ మేనేజ్ చేయాలి, అలాగే ఎలాగ మార్కింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో ఎప్పుడైనా బ్యాక్ నెక్ boat neck ఉండి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ మీరు పెట్టుకోవాలి అనుకుంటే కొన్ని మెజర్మెంట్స్లో మీరు చేంజెస్ చేసుకోవాలండి. ఇది కూడా పూర్తిగా కొలత బ్లౌజ్ తోటే చెప్తాను నేను. ప్రీవియస్ వీడియో కూడా నేను కొలత బ్లౌజ్ తోటే చెప్పాను friends. So first of all నేను బ్యాక్ పార్ట్ ఇలా రెడీ చేసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ని డబల్ ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్నానండి. పెట్టుకుని ఫోల్డెడ్ సైడ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకున్నాను. యాజ్ it is ఏదైతే బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ ఉందో అలాగే నేను పూర్తిగా మార్కింగ్ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ స్లీవ్ తీయాలండి నేను. సో దాని గురించే ఎక్కువగా నేను కిందకి జరపట్లేదు. సో ఈ బ్యాక్ పార్ట్ని ఇలాగ నడుము దగ్గర ఒక 2 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత అండి సైడ్కి వచ్చేటప్పటికి కొద్దిగా క్రాస్గా ఇలాగా మీరు డ్రా చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ పార్ట్ నేను ఇక్కడ కొద్దిగా సైడ్ ఎక్స్ట్రా మార్జిన్ ఎక్కువగా ఉందండి. సో దీన్ని నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ యాజ్ it is నేను మళ్ళీ ఇంకోసారి మార్కింగ్ని చెక్ చేసేసుకుని మార్కింగ్ చేసేసుకుంటానండి. సో సేమ్ షోల్డర్ దగ్గర మార్కింగ్, ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్, సైడ్ కొద్దిగా క్రాస్గా బయట వైపుకి మార్కింగ్ చేసుకుని ఇటువైపు కూడా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరు బ్యాక్ పార్ట్ ఫుల్ షోల్డర్ ఉందండి, కానీ మీరు ఫ్రంట్ పార్ట్ అలా పెట్టుకున్నారంటే లూజ్ వస్తుందండి చంక దగ్గర. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి 3/4 ఇంచ్ వరకు మీరు ఫ్రంట్ పార్ట్ని టైట్ చేసుకోవాలండి. సో ఫ్రంట్ పార్ట్ని టైట్ చేసుకోవడానికి మీరు బ్యాక్ పార్ట్ కన్నా ఒక 3/4 ఇంచ్ లోపలికి ఒక లైన్ని డ్రా చేసుకుని అక్కడి నుంచి మీరు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మీకు ఎక్కువ టైట్గా అనిపిస్తే మీరు హాఫ్ ఇంచ్ మాత్రం ఇక్కడ టైట్ చేసుకున్నా సరిపోతుందండి. సో పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ నేను కరెక్ట్గా షోల్డర్ కుట్టు లైన్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ని ఇక్కడ సెట్ చేస్తున్నానండి. కొలత బ్లౌజ్ ఫ్రంట్ నెక్ని నీట్గా ఇక్కడ సెట్ చేసుకుని ఫ్రంట్ నెక్ మార్కింగ్ ఇక్కడ తీసేసుకున్నానండి. సో ఎగ్జాక్ట్గా ఫ్రంట్ నెక్ ఎలా అయితే రౌండ్ షేప్లో ఉంది అదే మార్కింగ్ ఇక్కడ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా సెట్ చేసి నేను చేసి ఉంచేసి చెయ్యి ఇలా పెట్టేసి నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంతైతే కొలత బ్లౌజ్కి ఉంది ఇక్కడ కొద్దిగా నేను రఫ్ చేసేసుకుంటున్నానండి. కరెక్ట్గా కుట్టు దగ్గరే మనం రఫ్ చేయాలండి.
స్టిచ్చింగ్ దగ్గర ఎక్కడైతే స్టిచెస్ ఉన్నాయో స్టిచెస్ దగ్గర మనం రఫ్ చేసుకుంటే ఇక్కడ మార్కింగ్ వచ్చేస్తుందండి. ఫ్రంట్ డీప్ మార్కింగ్ వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ లూజ్ అయ్యే ఛాన్సే మీకు ఉండదండి. కరెక్ట్గా మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుందండి. సో ఇలాగా చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఇక్కడ మెజర్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ హుక్ పార్ట్ని మనం పట్టుకునండి. కొలత బ్లౌజ్లో ఫస్ట్ షోల్డర్ కుట్టును పట్టుకుని తర్వాత చెస్ట్ పాయింట్ని మనం స్ట్రైట్గా ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం మెజర్ చేస్తే ఇక్కడ 11 ఇంచెస్ వచ్చిందండి పైనుంచి చెస్ట్ పాయింట్ వరకు. హుక్ పట్టీ దగ్గర నుంచి పాయింట్ వరకు మెజర్ చేస్తే 4 ఇంచెస్ వస్తుందండి. అలాగే డాట్ లెంత్ మెజర్ చేయాలని డాట్ లెంత్ 2.5 వస్తుంది. సో మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇక్కడ తీసుకోవాలి. పైనుంచి డాట్ పాయింట్ కోసం 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. చూడండి, లోపల లైన్ ఏదైతే ఉంది ఆ లోపల లైన్ దగ్గర నుంచి నేను మెజర్ చేస్తున్నాను ఇక్కడ. సో లోపల లైన్ నుంచి 4 ఇంచెస్ మెజర్ చేసి కింద 3 ఇంచెస్ అంటే హాఫ్ ఇంచ్ పెంచి 2.5లో హాఫ్ ఇంచ్ పెంచి నేను 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. చేసుకుని ఇక్కడ కూడా షేప్ పట్టీ కోసం ఇక్కడ ఎక్కడైతే షేప్ పట్టీ కుట్టు ఉందో అక్కడ మార్క్ చేశాను. సో మిడిల్లో ఒక డాట్ వస్తుంది కాబట్టి డాట్ కోసం హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా అండి. అలాగే కుట్టు షేప్ పట్టి యాడ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా, అంటే టోటల్గా నేను 1 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ డాట్ లైన్ ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానండి. చేసుకున్న తర్వాత మనం డాట్ విత్ పూర్తిగా కలిపి 2.5 ఇంచెస్ పెట్టుకోవాలండి. సో 1 1/4 ఇటువైపు, 1 1/4 ఇటువైపు, అటువైపు నేను మార్క్ చేసుకుని ఇక్కడ ఒక షేప్ ఇస్తున్నానండి. ఇచ్చిన తర్వాత డాట్ లెంత్ మనం 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. ఇటువైపు కూడా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలండి. ఇప్పుడు ఈ డాట్ నుంచి ఈ డాట్ వరకు ఇలాగా మనం కలపాలి. అలాగే అటువైపు కూడా కొలత బ్లౌజ్కి మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి షేప్ పట్టీకి ఇది కూడా మనం ఒకసారి ఇక్కడ చూసుకుని షేప్ పట్టీ ఎక్కడైతే కుట్టుంది దానికన్నా ఒక హాఫ్ ఇంచెస్ కిందకి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుని కలిపేసుకోవాలండి. సో ఇలాగా ఫ్రంట్ పార్ట్ షేప్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సో చూడండి, ఫ్రంట్ లోపల లైన్ నుంచి పూర్తిగా మెజర్మెంట్స్ అన్ని నేను పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ 30 ఇంచ్ టైట్ ఉంటుందండి. సో ఆ టైట్ ఉంటేనే మీకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. సో పావు ఇంచ్ ఇక్కడ వదిలేసి నేను నెక్ కటింగ్ చేసుకున్నానండి. కుట్టుకి పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇచ్చాను. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా కుట్టుకి మార్జిన్ కంపల్సరీ ఇవ్వాలండి. అంటే హాఫ్ ఇంచ్ వరకు మార్జిన్ ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఇచ్చాను. సో లోపల లైన్ దగ్గర నేను కట్ చేసుకుంటున్నానండి. చేసుకుని ప్రతిదీ నేను మార్కింగ్ తర్వాత మార్జిన్ కూడా కుట్టడానికి ఇచ్చానండి. సో ఇలా కట్ ఇక్కడ కొద్దిగా ఆర్మ్ రౌండ్ దగ్గర నాకు ఎక్కువ అనిపిస్తుంది. సో ఇంకా కొద్దిగా నేను డీప్ తీస్తున్నానండి. సో మీకు కుట్టడానికి ఎంత అయితే మీకు అవసరం పడుతుంది సేమ్ అంతే మీరు ఇక్కడ మార్జిన్ ఇవ్వాలండి. ఎక్స్ట్రాగా మార్జిన్ ఇవ్వకూడదు. అలాగే చాలా తక్కువ మార్జిన్ కూడా ఇవ్వకూడదు. కుట్టడానికి మీకు ఎంత అయితే మార్జిన్లో స్టిచ్ చేస్తారో అంత మార్జిన్ ఎక్స్ట్రా ఇవ్వాలి. సో 3 డాట్స్ ఇక్కడ వేసేసుకోవాలండి. ఇలాగా వేసుకున్న తర్వాత 2 పార్ట్స్కి ఒక మార్కింగ్ వచ్చేలాగా నేను ఒకసారి ఇక్కడ రఫ్ చేస్తానండి.
ఇలాగ ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ boat neck ఉన్నప్పుడు స్లీవ్ కటింగ్ కూడా నేను ఇక్కడ రఫ్గా మీకు చెప్పేస్తాను. 4 ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను క్లాత్ని. కింద ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత స్లీవ్ బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ పెట్టకూడదు. బ్యాక్ పార్ట్ని ఈ మార్జిన్ పైన ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ ఏదైతే ఆర్మ్ చంక దగ్గర కూడా మనం కరెక్ట్గా మార్కింగ్ తీసుకోవాలండి. అలాగే కింద హ్యాండ్స్ ఫిట్టింగ్ దగ్గర కూడా మార్కింగ్ తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా కుట్టు ఎక్కడైతే కొలత బ్లౌజ్ కింద కుట్టు దగ్గర మార్కింగ్ తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మనం కుట్టడానికి మార్జిన్ ఇవ్వాలండి. సో ఇలాగ స్లీవ్ కటింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మీకు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి కూడా ఒకసారి చెప్పేస్తాను. సింపుల్గా లైనింగ్ బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్తో ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశానండి. సో మీరు అది చూడలేదు అనుకుంటే ఆ వీడియో చూస్తే మీకు చాలా డీటెయిల్గా అర్థమవుతుందండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని తీసుకొచ్చి దీనిపైన ఇలా పెట్టుకున్నాను. లోపల వైపు షేప్ పట్టీకి ఏదైతే మనం క్లాత్ని యాడ్ చేస్తామో ఆ క్లాత్ని ఇలాగా సెట్ చేసి పెట్టాలండి. పెట్టిన తర్వాత ఈ లైన్ డాట్ లైన్ ఉంది కదా, డాట్ లైన్ దగ్గర నుంచి సైడ్కి స్ట్రైట్గా ఇలాగ మార్క్ చేసుకున్నాను. తర్వాత ఆ డాట్ లైన్ని ఆ మార్కింగ్ వరకు జరిపేసి ఇలాగా ఒక షేప్ పట్టీకి మార్కింగ్ తీసేసుకున్నానండి. సో ఇది చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి నేను ప్రీవియస్ వీడియోలో. అదే మీకు lining blouse cutting and stitching నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. చాలా డీటెయిల్గా షేప్ పట్టీని ఎలా కట్ చేసుకోవాలో దాంట్లో షేర్ చేశాను. మీరు ఆ వీడియో చూడలేదు అనుకుంటే ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా ఈ పార్ట్స్ని నేను కట్ చేసేసుకుని నెక్స్ట్ వీడియోలో మీకు ఈ బ్లౌజ్ది స్టిచ్చింగ్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను. సో మీరు ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే అండి మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుందండి. సో ఇప్పుడు వరకు మీరు వీడియోని చూసుంటే అండి, thank you so much for watching my video అండి.